సంఘం తరపున ఈరోజు ఏర్పాటు చేసిన ప్రపంచ మేధావి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 133వ జయంతి సందర్భంగా ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసిన సభాధ్యక్షులుగా ఉన్న కర్రే అంబేద్కర్ గారికి, ఈ గ్రామంలో అంబేద్కరిజాన్ని పెంచి పోషిస్తూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా జీవిస్తున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న మీ అందరికీ ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా అంబేద్కరే మన ప్రాణంగా ఊపిరిగా మీరు ర్యాలీ చేశారు. ఈ రోజున ఈ ర్యాలీలో పాల్గొన్న యువతి యువకులకి, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన తలారి సిద్ధి ప్రకాష్ గారికి, అదేవిధంగా ఈ యొక్క సమావేశంలో వేదిక మీద ఉన్న ముఖ్య అతిథిగా విచ్చేసిన రిటైర్డ్ ఎంఆర్ఓ గారు గొప్పల నాగేశ్వరరావు గారికి, ప్రముఖ బహుజన నాయకులు, అదేవిధంగా వేదిక మీద ఉన్న సర్పంచ్ గారు గుజ్జుల రత్నకుమారి గారు, వైఫ్ ఆఫ్ నవీన్ గారు, అదేవిధంగా సాలి ప్రసాద్ గారికి, ప్రముఖ అభ్యుదయవాది, అదేవిధంగా చిన్నారులు ఉన్నారు. ఇక్కడ మాతో పాటు రాజు అనే యువకుడు కూడా రావడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించిన అనేక మంది పెద్దలు కులాలకి మతాలకి అతీతంగా అంబేద్కర్ బాటలో నడవాలని, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చాలని చెప్పేసి ఈ యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న మీ అందరికీ ముందుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారి పేర్లన్నీ కూడా నాకు లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ లిస్టు ప్రకారం ప్రతి ఒక్కరి పేరు కూడా చదవడం జరుగుతుంది. ఈ యొక్క లిస్టులో ఉన్న కొంతమందికి ఈ రోజున భారత రాజ్యాంగ పుస్తకాలని బహుమతిగా ఈ రోజు ముఖ్య అతిథులుగా ఎవరైతే విచ్చేశారో మన సర్పంచ్ గారు, అదే విధంగా రిటైర్డ్ ఎంఆర్ఓ గొప్ప నాగేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్న మరి అంబేద్కర్ వీళ్ళందరి చేతుల మీదుగా కొంతమందికి భారత రాజ్యాంగ పుస్తకం కూడా అందించడం జరుగుతుంది. ప్రియమైన మిత్రులారా, ముందుగా ఈ యొక్క కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరి పేర్లు కూడా చదవడం జరుగుతుంది. అంటే దీంట్లో పేర్లు ఉన్న వాళ్లే కాదు, మిగతా వారందరూ కూడా ఇంపార్టెంటే. అయితే ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి ఆర్థికంగా సహకరించిన వారు, ఇక అనేక రకాలుగా సహకరించిన వారు అందరినీ కూడా ఈ సందర్భంగా మనము గుర్తించడము, వాళ్ళని గౌరవించడము, వాళ్ళ యొక్క పేరుని ప్రస్తావించడము, అభినందించడం అనేది సమంజసంగా ఉంటుంది. కాబట్టి ఆ పేర్లన్నీ కూడా ముందుగా చదివి వినిపించి ఆ తరువాత తంబి బైక్ గ్యారేజ్ రఘువర్మ గారు, గూడే క్రాంతి కిరణ్ గారు, మేరుగు రాజా గారు, గూపే మహేష్ గారు, పెరుమాళ్ళ తంబి గారు, ప్రేమ్ గారు, జక్కి చౌటపల్లి గౌరీ గారు, సన్నా బాలస్వామి శౌరీపురం, పెరుమాళ్ళ ప్రసాద్ గారు, గుడిపూడి ఎలియాస్ గారు, వేదాల సుధీర్ గారు, జూకుంట విజయకుమారి గారు, నంబూర్ పవన్ శ్రీకాంత్ గారు, గుడిపూడి రాజేష్ గారు, తులిమిల్లి మరియమ్మ గారి కుటుంబం, తులిమిల్లి ప్రశాంతి గారు, గుడిపూడి తంబి గారు, కరే కళ్యాణ్ గారు, గుడిపూడి పండుసేన గారు, గోరింకల రవి గారు, కోట చక్రధర్ గారు, పిల్లి సతీ, మీ అందరి కరతాళధ్వనులతో అంబేద్కర్ అభిమానులకి అభివర్ధనలు తెలియజేస్తే కోరుతా ఉన్నాం. పిల్లా సుబ్బు గారు, గోడే గ్రగోరి గారు, పిల్లి రాజు గారు, కర్రి ఎలీషా గారు, పెరుమల ఆంతోని. అదేవిధంగా ఈ రోజు ఈ జయంతి ఉత్సవాలకు విచ్చేసిన సోదరి సోదరీమణుల్ని ఆకలితో పంపించకూడదు. మన కుటుంబ సభ్యుల్లాగా, మన బంధువుల్లాగా వారికి సర్పంచ్ గారు ఈ వేదిక మీద ఉన్నారు. గుజ్జుల రత్నకుమారి గారు, వైఫ్ ఆఫ్ నవీన్ గారు, బిర్యానీ అని రాశారు ఇక్కడ. కాశీ ప్రవీణ్ గారు వైట్ రైస్, చికెన్ కర్రీ మద్దా సంజయ్ బాబు గారు, కర్రే కిరణ్ కుమార్ గారు, కట్ట గుడిపూడి ప్రభుదాస్ గారు, అంటే మన బిర్యానీలో కట్ట వేసుకుంటాం కదా, కట్టాని ఇచ్చారన్నమాట వారు. అదే విధంగా గోంగూర చట్నీ ఇచ్చి, గోంగూర బోటి ఇచ్చిన వాళ్ళు ఇవన్నీ చదువుతుంటే మాకు కూడా తినేయాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఇప్పుడు వేరే కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలి. గోంగూర బోటి ఇచ్చిన వాళ్ళు బుజ్జుల వెళాంగిని గారి కుటుంబం. పెరుగు బకెట్లు ఇచ్చిన వారు, పెరుగు అంటే బకెట్లో పెరిగించిన వాళ్ళు, ఉట్టి పెరుగు బకెట్ కాదు, బకెట్లో పెరిగించిన వాళ్ళు గుడిపూడి వంశీ గారు, పోలిమెట్ల చిన్ను గారు. రైటింగ్ కూడా చాలా బాగా రాశారు చక్కగా. బన్ను గారు. ప్లేట్లు గ్లాసులు ఇచ్చిన వాళ్ళు పిల్ల తంబి గారు, నాగదేవి వన్నెకూటి నవీన్ గారు, నాగదేశి దుర్గారావు గారు. ఈ లైటింగ్ అంతా ఏర్పరిచిన వాళ్ళు కొంట సుకుమార్ గారు, సుకుమార్గా. గజమాల పూలదండలు ఇచ్చిన వాళ్ళు దారం యోహాన్ రాజు గారు. ఓకే, బాణాసంచ ఎప్పుడు దాకా చక్కగా యువకులు దీప్ కుమార్ గారు, ప్రమోద్ గారు. ఓకే, నాకు ఇచ్చిన లిస్ట్ అంతా చదవడం జరిగింది. ఈ లిస్ట్ లో ఉన్న పేర్లు మాత్రమే ఇంపార్టెంట్ కాదు. ఇక్కడికి ప్రతి ఒక్కరు ఎవరైతే ఇచ్చేశారు, ఎవరైతే అంబేద్కర్ అభిమానులు ఉన్నారో, ఈ మాటలు వింటున్నారో వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరుతో పేరు జైభీములు తెలియజేసుకుంటా ఉన్నా. అంబేద్కర్ ఆశయాలను అంటాను నేను, మీరు సాధిద్దాం సాధిద్దాం అనండి. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను మీ చెయ్యి పైకెత్తి జై భీమ్, కుడి చెయ్యి పైకెత్తి పిడికిలి బిగించి బలంగా జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు అంటారు, మీరందరూ కూడా సాధిద్దాం సాధిద్దాం అనాలి. పిడికిలి బిగించి బలంగా అనాలి. ఆత్మవిశ్వాసంతో సగౌరవంగా గౌరవంగా అనాలి. ఓకే, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. ఓకే, ఇప్పుడు కొన్ని చెప్తా మీకు నేను. మేము అంబేద్కర్ అంట, వారసులం వారసులం అనాలి. మేము అంబేద్కర్, గట్టిగా పవర్ రావాలి. యువకులు ఉన్నారు, మాట్లాడుకున్నారు చాలా మంది. అగో ఆటోల దగ్గర మాట్లాడుకుంటున్నారు, ఆ చివర ఆ బ్రిడ్జి కింద మాట్లాడుకుంటున్నారు, ఆ చివర షాపు దగ్గర మాట్లాడుకున్నారు. దయచేసి అందరూ ముందుగా ఉండమ్మా. అక్కడ యంగ్ లేడీస్ ఉన్నారు, యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ ముందుకు రావాల్సి కోరుతా ఉన్నాం. దయచేసి రావాలి, మీరందరూ మాట్లాడుకుని మీరందరూ ముందుకు రావాలి దయచేసి. చక్కగా వీడియోలు తీస్తున్నారు ఇక్కడ. బాబు వీడియో మొత్తం తీయమ్మా, మొత్తం అంతా కావాలి. వీడియోలో మీరు వస్తారు, ఆ యూట్యూబ్ లో పెట్టేసి కర్రీ అంబేద్కర్ గారు పంపిస్తాం, మీరందరూ కూడా దాంట్లో కనిపిస్తారు. మేము అంబేద్కర్ వారసులం, వారసులం. మేము అంబేద్కర్ జీవిత చరిత్ర చదువుతాం, చదువుతాం అలా చదువుతాం, చదువుతాం అనాలి. అంబేద్కర్ చే వ్రాయబడిన రాజ్యాంగాన్ని మేము చదువుతాం, చదువుతాం. అంబేద్కర్ బాటలో నడుస్తాం, అంబేద్కర్ ఆశయాల్ని సాధిస్తాం, అంబేద్కర్ని తెలుసుకుంటాం, అంబేద్కర్ చెప్పిన మాటలు వింటాం, అంబేద్కర్ లాగా మేము చదువుకుంటాం, అంబేద్కర్ లాగా మేము గొప్ప వాళ్ళు అవుతాం. ఓకే. ఈ జయంతి ఉత్సవాలు 133వది అంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టి 133 సంవత్సరాలు అయింది. ఈ జయంతి ఉత్సవాలను ఎవరి కోసం మనం చేసుకోవాలి? అంబేద్కర్ కోసం చేసుకోవాలా? కాదు, అంబేద్కర్ కోసం కాదు. అంబేద్కర్ ని మనం గౌరవించాలి. అంబేద్కర్ లా మనం తయారవడం కోసం, అంబేద్కర్ గా చదవడం కోసం, అంబేద్కర్ లాగా నాయకుడు అవడం కోసం, ఆయన మాటలు నడవడం కోసం తెలుసుకోవాలి. ఈ రోజున అంబేద్కర్ జయంతి చేసుకోవాలి. ప్రియమైన సోదరి సోదరీమణులారా, యువతి యువకులారా, అంబేద్కర్ జయంతి రోజున మనం కొన్ని విషయాలు ఆలోచించాలి. ఆ విషయాలు ఏంటంటే, అంబేద్కర్ వల్ల ఈ దేశంలో మనకు హక్కులు వచ్చినాయి, అంబేద్కర్ వల్ల చదువుకునే అవకాశం వచ్చింది, ఉద్యోగం చేసుకునే అవకాశం వచ్చింది, రోడ్డు మీద నడిచే అవకాశం వచ్చింది, ధైర్యంగా ఇక్కడ మీటింగ్ పెట్టుకునే అవకాశం వచ్చింది. ఈ భారత రాజ్యాంగంలో 19వ అధికరణ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న 1వ సబ్ క్లాజ్ అయితే ఏదో ఉందో దానివల్లే ఈ రోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం, ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం, మీటింగ్ లో మాట్లాడుతా ఉన్నాము. కాబట్టి ఈ రాజ్యాంగం హక్కులు ఇచ్చింది. మీలో రాజ్యాంగాన్ని చదివిన వాళ్ళు ఎవరో దయచేసి చేతులు పైకెత్తండి. చదివిన వారు ఎవరున్నారో దయచేసి చేతులు పైకెత్తండి.
మేము చదవలేదు.
చదవలేదు కాబట్టి మేము చదువుతాం రాజ్యాంగాన్ని చెప్పండి. రాజ్యాంగాన్ని చదువుతాం, చదువుతాం. నిజంగా మనం అంబేద్కర్ యొక్క అభిమానులు అయితే, మనం అంబేద్కర్ని గౌరవించే వాళ్ళం అయితే, అంబేద్కర్ని మన నాయకుడు అని చెప్పేసి మనం ఒప్పుకునే వాళ్ళం అయితే ఖచ్చితంగా వారు రాసిన రాజ్యాంగాన్ని చదవాలి, వారి యొక్క జీవిత చరిత్రని మనం చదవాలి. చదువుతాం రాజ్యాంగాన్ని, మేము చదువుతాం, చదువుతాం. ప్రియమైన సోదరి సోదరీమణులారా, గెస్ట్ ఆహ్వానిస్తా ఉన్నాం. మీ అందరి కరతాళ ధ్వనులతో, మీ అందరి కరతాళ ధ్వనులతో ఒక చిన్న బాబు, ఎందుకు ఆ అబ్బాయిని స్టేజీ మీదకి పిలుస్తున్నామో మీకు చెప్తాను. అమర్ తేజ్, అమ్మపాలెం, 4వ తరగతి. ఈ బాబు భారత రాజ్యాంగం మొత్తాన్ని చదివాడు. ఈ బాబు భారత రాజ్యాంగం మొత్తం చదివాడు. అంబేద్కర్ అభిమానిస్తున్నాడు, అంబేద్కర్ గౌరవిస్తున్నాడు. కాబట్టి ఈ బాబుని మీ అందరి కర్తాలతో వేదిక మీద కూర్చోవాల్సింది కోరుతా ఉన్నాం. కూర్చున్నాను. చూసారా, విద్య యొక్క పవర్ అది, చదువు యొక్క పవర్ అది. ప్రియమైన స్నేహితులారా, ఈ రోజు నాటికి మన భారతదేశంలో 100కి 70 మంది మాత్రం చదువుకున్నారు. దాంట్లో ప్రత్యేకించి ఎస్సీ ఎస్టీలు 100కి 50 మంది చదువుకున్నారు. మనకి రాజ్యాంగం అమలులోకి వచ్చి 1950 జనవరి 20వ తారీఖున, 26వ తారీఖున రాజ్యాంగం మనకి అమలులోకి వచ్చింది. 74 సంవత్సరాల్లో చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ రాజ్యాంగం ఏం చెబుతుందంటే భారతదేశ పౌరులందరూ సమానమే, అందరికీ చదువుకునే అవకాశం ఉంది అన్నప్పుడు ఈ భారతదేశంలో 100కి ఇప్పటి వరకు 70 నుంచి 80 మంది లోపు మాత్రమే చదువుకున్నారు. అయితే ఎస్సీ ఎస్టీలో కేవలం 100కి 55 మంది చదువుకున్నారు. మరి మిగతా 45 మంది ఎందుకు చదువుకోలేదు? ఈ రాజ్యాంగం ముందుకు రాని రోజుల్లో, రాజ్యాంగం అమల్లోకి రాని రోజుల్లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాయక ముందు మనకు చదువుకునే హక్కు లేదు. బానిసల్లాగా ఉండాలి, కట్టు బానిసల్లాగా ఉండాలి. అటువంటి పరిస్థితి. ఒకనాడు రోడ్డు మీద మనం నడవడానికి కూడా అవకాశం లేదు, ఇలా దుస్తులు ధరించి నడవడానికి అవకాశం లేదు. ఒకప్పుడు మనం నడవాలంటే రోడ్డు మీద కాళ్ళకి చెప్పులు ఉండకూడదు, దుస్తులు ధరించకూడదు, ఒక గోసి పెట్టుకునో లేకపోతే ఒక కండవా కట్టుకుని మాత్రమే మనం నడిచే అవకాశం ఉండేది. అదేవిధంగా రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నప్పుడు మనకి ఉమ్మొస్తే ఊయడానికి మనకి ముంత కట్టేవాళ్ళు, మెడకి నల్ల ముంత కట్టేవాళ్ళు, తెల్ల ముంత కడితే మన గౌరవం పెరిగిపోద్దామని చెప్పేసి ఎడం కాలికి నల్లతాడు కట్టేవాళ్ళు, మనకి ముంత కట్టేవాళ్ళు. ఇటువంటి పరిస్థితుల్లో నుంచి ఈ రోజున మనం ధైర్యంగా రోడ్డు మీద నిలబడగలుగుతున్నామంటే, నడవగలుగుతున్నామంటే, చదువుకోగలుగుతున్నామంటే, ధైర్యంగా ఉండగలుగుతున్నామంటే, ఉద్యోగం చేయగలుగుతున్నామంటే, రాజకీయ నాయకులుగా ఎదగలుగుతున్నామంటే, వీటన్నిటికి కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఎన్నో అవకాశాలని, హక్కులు ఇచ్చారు. ఈ అవకాశాలని, హక్కుల్ని ఉపయోగించుకోవడం అనేది మనకి మన ప్రాథమిక కర్తవ్యం, మన బాధ్యత. రాబోయే రోజుల్లో ఈ రాజ్యాంగం ఈ దేశంలో ఉంటుందో లేదో తెలియదు. ఈ రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్నారు, అది ఎంత వాస్తవం మనకు తెలియదు. ఒకవేళ రాజ్యాంగాన్ని రద్దు చేస్తే మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి ప్రియమైన సోదరి సోదరీమణులారా.
ఈ రాజ్యాంగం గత 74 సంవత్సరాల నుంచి మనకు అందుబాటులో ఉంటే, అమల్లో ఉంటే, దీంట్లో మనకు ప్రత్యేకమైన ఎన్నో అవకాశాలు ఉంటే, ప్రత్యేకమైన సదుపాయాలు ఉంటేనే మనము ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు 100కి 55 మంది మాత్రమే చదువుకున్నారు. అంటే అవకాశాలని మనం ఉపయోగించుకోలేకపోవడం కానీ, లేదా మనకి అవకాశాలు మన దగ్గరికి రానివ్వకుండా చేయడం కానీ జరుగుతూ ఉంది. ఆ వాస్తవాన్ని మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజున వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఘనంగా చేసుకుని ఒక 10 కిలోమీటర్లు ర్యాలీగా తిరిగి దీనివల్ల సంతోషం ఇస్తుంది, ప్రేరణ వస్తుంది, ఉత్సాహం వస్తుంది, ఉల్లాసం వస్తుంది, చైతన్యం వస్తుంది. దాంతోపాటు సంవత్సరానికి సంవత్సరానికి మన జీవితాల్లో మన గ్రామంలో ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది ఉద్యోగాల్లోకి వెళ్ళారు, ఎంతమంది ఉపాధిలోకి వచ్చారు, ఎంతమంది ఈ రాజ్య కుల వ్యవస్థ వల్ల మనం బానిసలుగా, కట్టు బానిసలుగా ఉన్నాము, కనీసం మనిషిగా గుర్తింపు లేకుండా శవం కంటే దూరంగా ఉన్నాము. ఆ పరిస్థితుల్లోకి మనం వెళ్ళే పరిస్థితులు రాబోతా ఉన్నాయి. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే సత్తా మనకు, తెలివితేటలు మనకు ఉన్నాయా? ఆ జ్ఞానం ఉందా? ఆ చైతన్యం ఉందా? ఒక్కసారి ఆలోచించాలి ప్రియమైన సోదరి సోదరీమణులారా. కాబట్టి మీరందరూ కూడా రాజ్యాంగాన్ని చదువుతారని చెప్పేసి ఆర్టికల్ 12 నుంచి 35 ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో 24 ఆర్టికల్స్ ఆ ప్రాథమిక హక్కుల్లో ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వం మనకు చేసే సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా మనకు అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఆదేశ సూత్రాల్లో ఉన్నాయి. ఒక సీఎం ఎలా ఉండాలి, ఒక సర్పంచ్ ఎలా ఉండాలి, ఒక పిఎం ఎలా ఉండాలని చెప్పేసి ఈ రాజ్యాంగం మనకు చెప్తా ఉంది. ఈ భారత రాజ్యాంగాన్ని మనం చదవకుండా చనిపోతే అది ఒక బ్రతుకే కాదు. దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ ఘోషించాడు. అంబేద్కర్ ఈ భారతదేశ ప్రజానీకాన్ని ఎంతో చైతన్యం చేసి మీరు చదువుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. చదువు లేకపోతే మనం ఏమి సాధించలేం. ఈ రోజు మనకు ఉండే గౌరవం అంతా చదువుతోనే ఉంది. ఈ రోజు సర్పంచ్ గారు ఇక్కడ వేదిక మీద ఉన్నారంటే ఈ రాజ్యాంగంలో మహిళలకు సంబంధించిన హక్కులు ఉన్నాయి. ఈ హక్కులు సమర్థంగా మనం సద్వినియోగం చేసుకుంటున్నామా లేదా దుర్వినియోగం చేసుకుంటున్నామా అని చెప్పేసి ఈ సందర్భంగా మనందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రియమైన సోదరి సోదరీమణులారా, ఈ యొక్క
ఆడికి ఏదో మాడతారు.
ప్రియమైన మిత్రులారా, మీ రండి సార్, రండి మేడం. తర్వాత మనం వెళ్ళిన తర్వాత వస్తారు అక్కడ. ప్రియమైన సోదరి సోదరీమణులారా, రాజ్యాంగ పుస్తకాల్ని ఈ రోజున కొంతమందికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వేదిక మీద పెద్దలు ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఆయన బీసీ వర్గానికి చెందినవారు.
అనేక సంవత్సరాలు రెవెన్యూ డిపార్ట్మెంట్ లో వివిధ హోదాల్లో పనిచేశారు. చివరికి ఎంఆర్ఓగా, తహసీల్దార్గా వారు రిటైర్డ్ అవ్వడం జరిగింది. గుబ్బల నాగేశ్వర గారు ఈ గ్రామం మీద అభిమానంతో, ఈ బహుజన ప్రజానీకం మీద అభిమానంతో వారు కొన్ని రాజ్యాంగ పుస్తకాలను కొంతమందికి బహుమతి ఇవ్వాలని చెప్పేసి వారి సొంత డబ్బులతో, అంటే వారి పెన్షన్ డబ్బులతో, అంటే వారి పిల్లలకి మనం దయచేసి మీరు వాటిని తీసుకుని చక్కగా ఉపయోగించుకోవాలని కోరుతూ, అదేవిధంగా ఈ గ్రామంలో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే వృద్ధులకు వచ్చిన వాళ్ళు ఉన్నారో, కర్రీ అంబేద్కర్ గారి దగ్గర అనేక రాజ్యాంగ పుస్తకాలు మేము అందుబాటులో ఉంచుతాము. మీ సొంత డబ్బులతో, మీ కష్టార్జితంతో ఆ పుస్తకాలు మీరు కొనుక్కుని మీరు చదవడమే కాకుండా కొంతమందికి మీరు బహుమతి రూపంలో ఇచ్చినట్లయితే అంబేద్కర్ ఆశయాల్లో కొంత నెరవేరినట్లే ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న వారికి భోజనం పెట్టాలని చెప్పేసి ఒక అమ్మ మనసుని, తల్లి మనసుని కలిగిన వారు ఎవరైతే ఉన్నారో ముందుగా వారికి ఈ రాజ్యాంగ పుస్తకాన్ని బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. వారికంటే ముందు ఈ వేదిక మీద ఉన్న చిన్న బాబు తేజ రమ్మ, అమ్మ నుంచి వచ్చిన తేజ, ఏ బాబు ఈ బాబుని అమర్ తేజ్కి ముందుగా సంయుక్తంగా సార్ మధ్యలో ఉండండి. దయచేసి మిమ్మల్ని పిలిచిన వాళ్ళు మీరందరూ కూడా సర్పంచ్ గారికి, ఎంఆర్ఓ గారికి మధ్యలో నిలబడి ఇతర చేతుల మీదుగా ఆ బహుమతిని తీసుకోవాల్సింది కోరుతా ఉన్నాం. ఈ చిన్న వయసులోనే ఫోర్త్ క్లాసా, ఈ చిన్న వయసులోనే భారత రాజ్యాంగం చదవడం అంటే రాబోయే రోజుల్లో ఈ బాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు, దేశానికి ప్రధానమంత్రి కూడా కావచ్చు. ఆ రోజున మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు నెరవేరినట్లుగా మనం భావించడానికి అవకాశం ఉంటుంది. చిన్ననాటి నుంచే మన బిడ్డల్ని ఎదిగే విధంగా, అంబేద్కర్ చూసే విధంగా తయారు చేయాలని కోరుతూ, ఈ వేదిక మీద ఇంకా చిన్న బాలు ఇద్దరు ఉన్నారు. విజ్ఞాన భరత్ చరణ్, దయచేసి మీరు కూడా సర్పంచ్ గారి దగ్గర కూర్చోము. చరణ్ రెడ్డి, చరణ్, దయచేసి ముందుగా అంబేద్కర్ గారు మీరు కూడా ఉండండి, పుస్తకం బాబుకి ఇవ్వండి. ముందుగా అమర్ తేజ్ ఈ బాబు ఉన్నాడు, ఆ బాబుకి రాజ్యాంగ పుస్తకాన్ని బహుకరించగలుస్తుందిగా వేదిక మీద ఉన్న పెద్దల్ని కోరుతా ఉన్నాం. దయచేసి చరణ్ రావు. అదేవిధంగా నేను పేర్లు చదువుతాను, వాళ్ళు దయచేసి వచ్చి ఎంఆర్ఓ గారికి, సర్పంచ్ గారికి మధ్యలో ఉండి రాజ్యాంగ పుస్తకాన్ని అతి విలువైనది ఈ దేశ ప్రజలందరి 143.5 కోట్ల మంది, 143 కోట్లు, ఈ 143 కోట్లు ఎవరైతే ఉన్నారో ఈ ప్రజలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా భారతదేశ పౌరులు ఎవరైతే బయట దేశాల్లో ఒక 50 కోట్ల మందిగా జీవిస్తున్నారో వాళ్ళందరికీ సంబంధించి సుమారుగా 200 కోట్ల ప్రజానీకానికి ఉమ్మడి గ్రంథం, ఉమ్మడి పవిత్ర గ్రంథం, జాతీయ గ్రంథమైన భారత రాజ్యాంగాన్ని ఈ రోజు ఈ వేదిక మీద కుమారి గారికి దయచేసి వారి హస్బెండ్ గారు నవీన్ గారు దయచేసి వారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందే కోరుతూ, నెక్స్ట్ కాశీ ప్రవీణ్ వైట్ రైస్ ఇచ్చారు, దయచేసి వారిని రమ్మని కోరుతున్నాం. నేను పేరు వరుస చదువుతా, దయచేసి వచ్చి మీరు పుస్తకాన్ని తీసుకోవాలని కోరుతా ఉన్నాను.
ఓకే, అదేవిధంగా చికెన్ కర్రీ ఇచ్చిన వాళ్ళు మద్దా సంజయ్ బాబీ, కర్రే కిరణ్ కుమార్, దయచేసి రావాలి త్వరగా. అదేవిధంగా కట్టా ఇచ్చిన వారు గుడిపూడి ప్రభుదాస్ గారు, గోంగూర బోటి ఇచ్చి దయచేసి వీళ్ళు ఆయన షుగర్ పేషెంట్ గా ఉండి కాళ్ళన్నీ వాసిపోయి అదేవిధంగా అతిమూత్ర వ్యాధితో బాధపడుతూ తన ప్రాణానికి ప్రాణంగా తన ఊపిరిగా భారత రాజ్యాంగాన్ని రాశారు. ఆ రాజ్యాంగం వల్ల ఈ రోజు మనం ఉంటాం. అటువంటి మహోన్నతమైన రాజ్యాంగాన్ని, భారతదేశ అందరి ఉమ్మడి గ్రంథాన్ని ఈ రోజున మీకు బహుమతిగా ఇస్తున్నాం. దయచేసి ఆ పుస్తకాన్ని తీసుకోవాలని కోరుతా ఉన్నాం. కాకి ప్రవీణ్, అదేవిధంగా దయచేసి మీ ఫోన్లో ఫోటోలు తీసుకోండి, అన్ని గ్రూపుల్లో పెట్టండి. దయచేసి వీడియో కూడా తీసుకోవచ్చు మీరు. అదేవిధంగా వాళ్ళు పుస్తకం తీసుకున్నప్పుడు మీ కరతాళ ధ్వనులతో బాబాసాహెబ్ అంబేద్కర్ని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా మీ కరతాళ ధ్వనులతో వాళ్ళని అభినందిస్తూ ఉండాలి. అదేవిధంగా మద్దా సంజయ్ బాబీ ఉంది. మనందరూ చక్కగా భోజనం చేయడానికి చక్కగా భోజనం రెడీగా ఉంది, పొలవ కూడా రెడీగా ఉంది అక్కడ. దయచేసి దయచేసి రావాలి. ఒన్నికోటి నవీన్, నాగదేశ్ దుర్గారావు, తోట సంజీవ్, కొంటూ సుకుమార్, యోహాన్ రాజు మీరు స్వీకరించాలి, గౌరవించాలి. పిలిచిన వారు పైకి వచ్చి ఆ పుస్తకాలు తీసుకోవాలి. ఇప్పుడు కనుక తీసుకోకపోతే తర్వాత నాకు నాకు పుస్తకాలు అని చెప్పేసి నిర్వాహకులు ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది. నాగదేశ్ సునీల్ కుమార్, మరి తర్వాత ఇస్తారా? ఓకే, ఈ పుస్తకాలని తర్వాత ఇస్తారు. ఈ సందర్భంగా ఈ యొక్క జయంతి ఉత్సవాలను ఉద్దేశించి గుబ్బల నాగేశ్వర గారు, రిటైర్డ్ ఎంఆర్ఓ గారిని మాట్లాడాల్సి కోరుతా ఉన్నాం. మీ అందరి కరతాళ ధ్వనులతో సార్కి స్వాగతం పలకవలసింది కోరుతా ఉన్నాం. దయచేసి మీరందరి మీకోసం 70 సంవత్సరాల వయసులో ఈ వట్లూరు గ్రామంలో జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మేము పాల్గొనాలని చెప్పేసి విచ్చేసి ఇప్పుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్న గుబ్బల నాగేశ్వరరావు గారికి మీ అందరి కరతాళ ధ్వనులతో స్వాగతించవలసింది కోరుతా ఉన్నాం.
Thank you sir. నాకు అందరికీ జై.